మంచి మాటతో మిత్రత్వం, దురుసు మాటతో శత్రుత్వం, అంతేనండి తేడా. మాట మంచిదైతే స్నేహం దొరుకుతుంది, ఆ స్నేహం నిలుస్తుంది. అదే మాట దురుసుగా ఉంటే స్నేహితులు శత్రువులైపోతుంటారు, స్నేహం చెదిరిపోతూ ఉంటుంది. మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం కదా, మాట మంచిదైతే ఊరు మంచిదవుతుందని. మనలో చాలామంది గ్రహించలేకపోతున్నారు. మనసుకి మాటకి మధ్య ఉన్నటువంటి ఒక ఫిల్టర్ పాయింట్ ఫిల్టర్ పాయింట్ ఉంటుందండి. అది ఒక వడపోత. ఆ వడపోత లేకపోతే ఒక్కోసారి ప్రమాదాలు కొని తెచ్చుకున్న వారం అవుతాము. ఇంకా కొంతమందిని చూసినప్పుడు అంటూ ఉంటారు, మాట కటువండి మనసు మాత్రం అతనికి వెన్నగా ఉంది అని. మనసు అంటే మెదడు అని అర్థం చేసుకోవాలి. మెదడులోని ఆలోచనలను బట్టి నోట్లో నుంచి మాటలు వస్తూ ఉంటాయి. సాధారణ స్థితిలో ఉన్న వారెవరిలోనైనా సరే మాట్లాడుతున్నారు అంటే అది ఖచ్చితంగా వారి మనసు లేదా మెదడు నుంచి వచ్చినటువంటి సంకేతాలను బట్టి మాత్రమే మాట్లాడుతున్నారని మనం గ్రహించాలి. కాకపోతే కొంతమంది మొదట్లో కటువుగా మాట్లాడతారు, ఆ తర్వాత ఆలోచన మార్చుకుంటారు, నిదానంగా మాట్లాడతారు. ఇలా కటువుగా ఉండటానికి, ఆ పైన వెంటనే మళ్ళీ కాసేపు అయిన తర్వాత నిదానంగా ఉండటానికి, ఈ రెంటికి మధ్య ఏమిటంటే మెదడు నుంచి వస్తున్నటువంటి సంకేతాలలో ఉన్న తేడా. అంటే ఖచ్చితంగా మెదడు చేసే, లేదా దీన్ని మనసు అని కూడా అనొచ్చు, మనసు చేసే గారడి వల్లనే అతగాడి మాట తీరు ఉంటుందని మనం అనుకోవచ్చు అన్నమాట. ఈ మధ్య చాలామంది ఇళ్లలో మనం చూస్తున్నాం, ఎవరో ఒకరు మానసికమైనటువంటి ఒత్తిడికి గురవుతున్నారు. కారణాలు ఏమైనా కావచ్చు. శరీరానికి మనకి ఏమైనా రోగం వస్తే వెంటనే మనం కంగారు పడిపోతుంటాం, వైద్యుని దగ్గరికి తీసుకెళ్తుంటాం, మన కుటుంబంలో ఎవరికి వచ్చినా కానీ బాధపడుతుంటాం. కానీ అదేమిటో మరి మన ఇంట్లో ఒక మానసిక రోగి ఉన్నాడు అంటే అతనిని లేదా ఆమెను కానీ వెంటనే వైద్యుని దగ్గర తీసుకెళ్లాలంటే ఏదో మనం వెనకడుగు వేస్తూ ఉంటాం. ఇది నిజానికి సరైన పద్ధతి కాదండి. మనసు లేదా మెదడు కూడా మన శరీరంలో ఒక భాగమే. సమాజం ఏదేదో ముద్ర వేస్తుందనేటువంటి భయపడ్డట్టయితే చివరికి జరిగేది ఏమిటి? మన ఇంట్లో ఉన్నటువంటి ఒక ఆత్మీయుని మనం కోల్పోయే ప్రమాదం కూడా కొని తెచ్చుకున్న వారం అవుతాం. మళ్ళీ మనం ఇవాళ టాపిక్ అయినటువంటి మాట దగ్గరికి వస్తాను. పిల్లలకు మాట్లాడటం మనమే అంటే తల్లిదండ్రులు నేర్పుతూ ఉంటాం. ఆ తర్వాత మిగతా వాళ్ళని చూసి స్నేహితులు కానీ, ఇంకా ఆ తర్వాత గురువు గారిని చూసి కానీ వాళ్ళు ఇంకా కొన్ని విషయాలు నేర్చుకుంటూ ఉంటారు.
మాట తీరు సరిగా లేదు అంటే తల్లిదండ్రుల పాత్ర ఖచ్చితంగా ఎంతో కొంత ఉందని మాత్రం మనం గ్రహించాలండి. దీని నుంచి మనం తప్పించుకోలేము. ఆ ఎవరో చెడు పిల్లలు కొంతమంది స్నేహితులు చెప్పినటువంటి కబుర్లు విని మావాడు చెడిపోయాడు, లేకపోతే ఎవరో బయట ఇంకోళ్ళు చెప్పడం వల్ల చెడిపోయారని కాదండి. ముందు మనంలో ఉన్నటువంటి తల్లిదండ్రులుగా మన బాధ్యత ఎంత ఉందో మనం గ్రహించాలి. అప్పుడే మనం గనక సరిగా మొదటి నుంచి గనక మాట తీరు నేర్పినట్లయితే వారు అదే విధంగా ముందు ముందు కూడా ఉండేటువంటి ప్రయత్నం చేస్తారన్నమాట. అలా ఉండటానికి సరే, మరోసారి ఇంకో టాపిక్తో మీ ముందుకు వస్తాను. తుర్లపాటి నాగభూషణరావు సెలవా మరి.